భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ వారానికి ఒకసారి విదేశాలకు ఎందుకు వెళ్తున్నారో ఎవరికీ తెలియడం లేదు అని మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ చింతామోహన్ పేర్కొన్నారు. మంగళవారం నెల్లూరు ప్రెస్ క్లబ్లో కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ చింతామోహన్ మీడియాతో మాట్లాడుతూ నరేంద్ర మోదీ దేశాలకు ఎందుకు వెళ్తున్నారో ఒకరికి తెలియడం లేదని, వచ్చిన తర్వాత అయినా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం లేదని చింతామోహన్ విమర్శించారు. పదకొండు సంవత్సరాలుగా దేశ ప్రధానిగా ఉన్న నరేంద్ర మోదీ ఒకసారి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన దాఖలాలు లేవన్నారు. గతంలో ప్రధానిగా ఉన్నవారు విదేశాలకు వెళ్లినప్పుడు జర్నలిస్టు టీమును కూడా తీసుకువెళ్లేవారని చింతామోహన్ గుర్తు చేశారు. మీడియాను తప్పించుకుని తిరుగుతున్న ఏకైక ప్రధాని మోదీ అన్నారు. మోదీ దేశంలో నిరుద్యోగ గురించి ఆలోచించడం లేదన్నారు.
విదేశాలకు వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడో తెలియదు. క్రితంలో ప్రధానమంత్రులు విదేశాలకు వెళ్ళేటప్పుడు జర్నలిస్టుల టీమును కూడా తీసుకెళ్ళేది, చాలా పారదర్శకంగా ఉండేవాడు. ఇప్పుడు కనీసం ఒక్క జర్నలిస్టు కూడా పోవటం లేదు దేశ ప్రధానమంత్రి అఫీషియల్ విజిట్లలో. ఇది తేడా ఒకప్పటికి ఇప్పటికి. మరి దేశ ప్రధానమంత్రి మాట్లాడితే ట్రంప్ అంటాడు, లేదనంటే టైగర్లు అంటాడు. ట్రంప్ టైగర్లు చూసుకుంటున్నారే కానీ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని గురించి ఆలోచించే ఆలోచన టైం కూడా లేదు. మరి దేశంలో ఉన్నటువంటి పేదరికం విపరీతంగా ఉంది. అర్ధరాత్రి రాత్రి హైదరాబాద్లో చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక లెక్చరరు, ఆయన ఆయన భార్య, ఆయనకు పదకొ వయసు వచ్చినటువంటి భార్య, కూతురు, కొడుకులు నలుగురు చనిపోయారు. ఎందుకు? నిరుద్యోగం. బాగా చదువుకున్నాడు, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యాడు, లెక్చరర్ అయ్యాడు, ఉద్యోగం దొరక్క తన ఇద్దరు బిడ్డలకి పాయిజన్ ఇచ్చి చంపేసి భార్య భర్తలు ఇద్దరు ఫ్యాన్కు ఉరేసుకొని చచ్చిపోయారు రాత్రి. ఈరోజు పొద్దున్నే టీవీల్లో వచ్చింది. నలుగురు చనిపోయారు. కారణం నిరుద్యోగం. నిరుద్యోగాన్ని గురించి ప్రధానమంత్రి ఎక్కడా మాట్లాడటం లేదు. ఇది పొరపాటు, భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి పొరపాటు. రెండోది, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ధరలు ధరలు ఆకాశం అంత ఎత్తుకెళ్తున్నా కూడా ధరల గురించి ప్రధానమంత్రి ఎప్పుడూ మాట్లాడు. ట్యాక్సులు ట్యాక్సులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి, దినదినానికి పెంచేస్తున్నారు. ఈ విధంగా భారతదేశంలో దేశ భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా విఫలమైపోయింది.
గెలుస్తున్నారు. గెలవడం అదేమి, అది అందరికీ తెలుసు ఎట్ట గెలుస్తున్నారు. రెండే రెండు కారణాలు చెప్తున్నారు వాళ్ళు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తున్నారు, అనుమానమే లేదు. రెండోది దేవుడి పేరు చెప్తున్నారు, కుంభమేళ అంటారు, లేకపోతే అయోధ్య అంటారు, లేకపోతే బద్రీనాథ్ అంటారు. ఈ విధంగా మోసం చేస్తూ పోతా ఉంది భారతీయ జనతా పార్టీ, దేశ ప్రధానమంత్రి. నాకు పది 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 జతల చొక్కాలు ప్యాంట్లు ఉన్నాయి. మా మా మిత్రులకి నాలుగు చొక్కాలు ఉన్నాయి, నాలుగు పంచెలు ఉన్నాయి. భారతదేశ ప్రధానమంత్రికి పదివేల జతల బట్టలు ఉన్నాయి. కాదని చెప్పమనండి ఆయన్ని, చెప్పలేడు. ఒక్కొక్క జత బట్ట ధర లక్ష రూపాయలు. ఆయన గుడ్డలే వంద కోట్ల రూపాయలు గుడ్డలు ఉన్నాయి. దినంలో నాలుగు సార్లు మారుస్తారు. మేము ఒక్కసారి మారుస్తే గొప్ప, చాలా మంది వారానికి ఒక్కసారి మారుస్తారు. భారతదేశ ప్రధానమంత్రి ఇంత పేదరికం, ఇంత నిరుద్యోగం ఉన్నా కూడా దినంలో నాలుగు సార్లు మారుస్తున్నాడు గుడ్డలు. మీరే చూడండి టీవీల్లో, పొద్దున ఒక జత, మధ్యాహ్నం ఒక జత, సాయంకాలం ఒక జత, రాత్రి ఒక జత. ఇది పరిస్థితి ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి ప్రగతి. రాష్ట్ర ముఖ్యమంత్రి నాకు యాభై సంవత్సరాలుగా ఆయన బాగా తెలుసు. ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, నేను కాంగ్రెస్లో ఉన్నాం. ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది పదిహేనో సంవత్సరం. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu నెల్లూరు జిల్లాకి ఏం చేశాడు అని నేను అడుగుతున్నా. ఒక్క పని, చెప్పుకోదగ్గ పని ఒక్కటన్నా చేశాడా నెల్లూరుకి? ఏంటి, ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? గత పది నెలలు తొమ్మిది నెలల్లో ఏం చేశారు? ఎక్కడ పోయినా అడుగుతున్నారు ఆడవాళ్ళు, మాకు బస్సు ఎప్పుడు వస్తుంది అయ్యా, ఆర్టీసీ బస్సు వైపు చూస్తున్నారు. ఆడవాళ్ళకి వాళ్ళు అడగకపోయినా ఆయన చెప్పాడు పదిహేను వందలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తానని. ఇప్పటికే ఒక ప్రతి ఆడబిడ్డకి పదిహేను వేల రూపాయలు అప్పున్నాడు ఆయన. నయా పైసలు తెలియచలేదు ఇప్పటిదాకా. ప్రతి ఇంట్లో ముగ్గురు ఇద్దరు ఉన్నారు ఆడవాళ్ళు, వాళ్ళకి ఏమి ఇచ్చారు? నయా పైస ఇవ్వలేదు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఇస్తాడేమోనని. రైతు బంధు అన్నాడు, ఏది? ఆ బంధు లేదు, బంధం లేదు. మరి ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆయన వారానికి ఒక్కసారి